ఆరుట్ల మంచాల మండలం. నేను చాలా బాధతో వచ్చిన. నన్ను సార్లైనా మేడాలైనా మంచిగా చూసిర్రు, మంచిగా ట్రీట్మెంట్ ఇచ్చిర్రు. పైసలు కూడా మా స్థాయి తగ్గట్టు తీసుకుర్రు. చాలా మంచిగా అయినా వెళ్ళిపోతుంది.
ఆరుట్ల మాది. ఎమర్జెన్సీ తీసుకొచ్చిన బాలమని మంచాల మండలం.
మంచాల మండలం.
ఏం చేసుకోరు, మంచిగా ట్రీట్మెంట్ ఇచ్చారు. తెల్లారి తగ్గకపోతే ఆపరేషన్ చేసారు, మంచిగా అయ్యింది. పైసలు కూడా మామూలుగా మంచిగా తీసుకున్నారు, మంచిగా హెల్ప్ చేసారు.
మన హాస్పిటల్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ట్వంటీ ఫోర్ సెవెన్ బ్యాకప్ ఉంటుంది సర్జన్స్ది. అండ్ మన ఆర్థోపెడిక్స్ మా టీం ఉంది, సర్జికల్ టీము. మా orthopedician sir, madam and twenty four hours critical care support and nursing support, వీళ్ళందరూ కలిపి టీమ్ ఎఫర్ట్గా మేము చేయగలం అండ్ వాళ్ళకి మంచి రిజల్ట్ ఇవ్వడానికి ఇవ్వ- ఇవ్వగలిగాం.
పేషెంట్ బాలమణి అని అండి. ఇంతకుముందు ఆమెకు ఆపరేషన్ అయింది. ఆ, ఇప్పుడు ఆమె కడుపు నొప్పితో మా దగ్గరికి రావడం జరిగింది. స్కానింగ్ అండ్ సిటీ తీసాక ఆమెకి లోపల అబ్స్ట్రక్షన్, అంటే మోషన్ పాస్ చేయకుండా మధ్యలో అడ్డుకుపోయినట్టు ఉండింది. దానికోసం మేము ఎక్స్ప్లోరేటరీ లాప్రాటమీ అని సర్జరీ చేసి ఆ, చూసాము. లోపల మొత్తం ఒక పెద్ద పేగులో గడ్డలాగా తయారై మూసుకుపోయి దా- అది మోషన్ పాస్ కాకుండా ఆమె చాలా ఇబ్బంది పడింది. ఆ మాస్ అనేది తీసి ఆమెకి ఆ అబ్స్ట్రక్షన్ రిలీవ్ చేయడం జరిగింది. తర్వాత పోస్ట్ ఆపరేటివ్ తర్వాత ఆమె ఆ, మంచి రికవర్ అయ్యి ఇప్పుడు డిశ్చార్జ్ అవ్వడం జరుగుతుంది.
ఆరుట్లకి వెళ్ళి ఎమర్జెన్సీగా ఇక్కడికి వచ్చినాక ట్రీట్మెంట్ చేసారు. మళ్ళీ తెల్ల అప్పుడు చేంజ్ చేసుకోరు. తెల్లారి చూసుకోమన్నారు, మందులు ఇచ్చారు, తగ్గలేదు. స్కానింగ్ తీసారు, మళ్ళీ ఎక్స్రే తీసారు, ఆపరేషన్ చేసారు, మంచిగా అయింది. మంచిగా అయింది. మీ పేరు కూడా పెట్టదన్నారు. మంచిగా చేసారు, మంచిగా చేశారు.
అయితే మంచిగానే ఉంది. అమౌంట్ కూడా రీజనబుల్గానే తీసుకున్నారు. అంతా మంచిగా ఉంది.